Sairam. మేము ఇల్లంతా బాగా వాస్తుపరంగా కట్టుకున్నామండి, కన్సల్ట్ చేసి మరీ కాన్షియస్గా కట్టుకున్నాం. కానీ ఎప్పుడు ఏదో ఒక సమస్యలతో బాధపడుతూనే ఉన్నాం అని ఇలా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అది నిజం కూడా, వాళ్ళేం అబద్ధం చెప్పట్లేదు. ఇల్లంతా బాగా వాస్తుపరంగా కట్టుకున్నాక మరి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? రాకూడదు కదా, శాస్త్ర ప్రకారంగా రాకూడదు. శాస్త్ర ప్రకారంగా కట్టుకున్నాం కాబట్టి పెద్ద సమస్యలు అంటూ ఏం ఉండకూడదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ కానీ, <coughs> మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండకూడదు. కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్నాం, ఆరోగ్య సమస్యలతో కూడా ఇబ్బంది పడుతున్నాం. ఎక్కడ ఎన్ని టెస్టులు చేయించినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడ ఏం లేదంటున్నారు. అంత బాగుంది, అన్ని రిపోర్ట్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఏ ఇన్వెస్టిగేషన్లో పొరపాటు లేదు, కానీ మాకు మాత్రం సమస్యలు తప్పట్లేదు. ఎప్పుడు వీక్గా ఫీల్ అవడం, అసలు యాక్టివ్గా అనిపించకపోవడం, చాలా లెథర్జీగా ఉండడం. సరే దిష్టి ఏమో అనుకున్నాం, దృష్టి దోషం కూడా ఉంటుంది కదా, ప్రతి వాడికి కూడా దిష్టి తగులుతుంది, మనిషికే కాదు ప్రతి దానికి కూడా, ప్రతి వస్తువు కూడా తగులుతుంది. సరే ఇది అందరికీ తెలిసిన సమస్య ఇది. దానికి ఎన్నో ఉపాయాలు కూడా ఉన్నాయి. అవన్నీ చేస్తే ఆ దిష్టి కూడా ఎఫెక్ట్ పోతుంది. అవన్నీ చేసామండి, గుమ్మడికాయ కట్టాం, కొబ్బరికాయలు కట్టాం, నిమ్మకాయలు కట్టాం, దిష్టి మంత్రం వేయించుకున్నాం, అంత బాగుంది. కొన్నాళ్ళు బాగుంటుంది, మళ్ళీ స్టార్ట్. అంటే దిష్టి దోషానికి పర్మనెంట్ ఏమైనా ఉందా? లేదు. పర్మనెంట్ క్యూర్ అనేది ఏమి ఉండదు. ఒకసారి దిష్టికి ఏమైనా తావితి కట్టాం, కానీ దిష్టి తగలదు అన్నట్టు ఏం లేదు, తగులుతుంది. తగిలినప్పుడు ప్రతిసారి తీసేయాలి, సర్వీస్ చేస్తూ ఉండాలి అంతే. పర్మనెంట్ క్యూర్ తగలకుండా రిఫ్లెక్టర్ అంటూ ఏముండదు, తగులుతుంది, తొలగించేస్తూ ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే. అవన్నీ చేసామండి, అయినా తప్పట్లేదు. మరి ఇంకేముంటుంది? ఇంకే కారణం ఏమై ఉంటుంది? ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్లో ఏమీ లేదు, అన్ని రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ బాగుంది. దృష్టి దోషానికి అన్నీ చేస్తున్నాం, అంతవరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, అయినా మరి సమస్యలు ఎందుకు? సరే ఏమై ఉంటుంది అంటే నేను నాకున్న ఈ కొద్ది 40 years అనుభవంలో నేను ఒకటి గ్రహించింది, నేను మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. అది ఏమై ఉంటుందని ఎవరైనా గెస్ చేయగలరా? అదేంటో గెస్ చేయలేరు ఎవరు కూడా, ఎందుకంటే ఎవరి ఐడియా కూడా అటు వెళ్ళదు.
అన్నింటినీ మించిన దోషం ఒకటి ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, కానీ మనం అంతగా దాన్ని పట్టించుకోలేము. అందరికీ తెలిసిన విషయమే ఇది. నేను చెప్తే కానీ ఇప్పుడు మీకు కూడా తెలుసు, ఓహో ఇంతేనా అంటారు, ఇది మాకు తెలుసని అంటారు. కానీ మనం పెద్దగా అక్కడ దానిపైన ఇంట్రెస్ట్ పెట్టాం. కానీ నాకున్న ఈ అనుభవంలో నేను గ్రహించింది అది నా ఫైండింగ్స్లో. మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్పారు, కానీ పెద్దవాళ్ళ మాట ఇప్పుడు ఎవరు వింటున్నారు? పెద్దవాళ్ళే లేకుండా పోతున్నారు. పెద్దవాళ్ళని ఎవరు గౌరవించట్లేదు. మీరు పాతకాలం వాళ్ళు, చేదేస్తాం, మీకేమీ తెలియదు, you are not updated అంటారు. ఇప్పుడంతా యంగ్ జనరేషన్ కదా. అదేంటో చెప్పనా? ఉసురు. ఉసురు అంటే నా ఉసురు తగిలిపోతాడు, నా ఉసురు తగులుతుంది అంటారు కదా. అంటే ఒకటి బాధ. ఎవరినైనా మనం ఇబ్బంది పెట్టామనుకోండి, వాడు బాధపడతాడు, బాధపడి శపిస్తాడు, నా ఉసురు తగులుతుంది, వాడు నాశనం అయిపోతాడు అంటే చాలు, అది తగులుతుంది, దానికి ఇంకా మళ్ళీ తిరుగుడు లేదు. ఉదాహరణకి ఒక బీదవాన్ ల్యాండ్ ఎవరైనా లాగేసుకున్నాడు, బలం ఉన్నోడు లాగేసుకున్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? నీకేదో కొద్ది డబ్బులు ఇస్తాను, నాకు ల్యాండ్ ఇచ్చే అంటాడు. మార్కెట్ రేట్ అది ఉంది కానీ నీకు ఇంత ఇస్తాను, నాకు ఇచ్చేయని లాగేసుకుంటాడు. అతనికి ఇవ్వక తప్పదు, ఇచ్చేసి వెళ్ళిపోతాడు. కానీ వాడు ఉసురు వీడికి తగులుతుంది, బాధ పెట్టాడు కదా. గవర్నమెంట్స్, రాజులు, రాజ్యాలు కూడా పోయాయి. ఏదైనా డ్యామ్ కట్టేప్పుడు ముంపులో కొన్ని విలేజెస్ వెళ్ళిపోతాయి. అందరూ ఉన్న వాళ్ళు ఉంటారా? ఒకటే చిన్న ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అలా కాంపన్సేషన్ కరెక్ట్గా రాదు, కాంపన్సేషన్ కూడా తిరిగి తిరిగి విసిగిపోతారు. అలాంటి కేసెస్ కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళ ఉసురు కూడా తగులుతుంది. సో రాజులు పోయారు, రాజ్యాలు కూడా పోతాయి, గవర్నమెంట్స్ కూడా కొన్ని స్కీమ్స్లో పోతాయి. ఎన్ని స్కీమ్స్ ఇచ్చినా ఇంకంబెన్సీ అంటారు. అందరినీ సంతోషపెట్టలేరు కదా. సో కొందరు ఉసురు తగులుతుంది, తప్పదు. ఇప్పుడు ఎంతమంది పేరెంట్స్ని సంతోషపెడుతున్నారు, ఎంతమంది పేరెంట్స్ హాయిగా ఉన్నారు? ఇప్పుడు ప్రతి పేరెంట్ కూడా బాధపడుతూనే ఉన్నారు. పిల్లలు వాళ్ళని ఎవరు గౌరవించట్లేదు. అంటే తల్లి తండ్రి ఒక ఉసురు తగలదనుకోండి, కానీ ఆ బాధ అయితే ఉంటుంది. ఎవరు వాళ్ళని కేర్ చేయట్లేదు, మీరు అప్డేట్ అవ్వట్లేదు, అప్డేట్ కాదు మీరు అని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటారు. సో వీళ్ళ మాటకు అసలు విలువే లేదు. లోలోనే వాళ్ళు బాధపడుతూనే ఉంటారు కదా. సో దీనికి పర్యవసానం ఏంటి? ఈ ఎఫెక్ట్ ఎలా పోవాలి? సో ఈ ఉసురు వల్ల అందరూ బాధపడతారు, తప్పదు ఈ ఎఫెక్ట్. ఉదాహరణకి ఇది నిజంగా జరిగింది, యథార్థం. మహాభారతం యుద్ధం తర్వాత యుద్ధంలో ఏమైంది? కౌరవులందరూ చచ్చిపోతారు, 100 మంది. పంచపాండవుల వైపు ఒక్కడే కృష్ణుడు, కానీ కౌరవులందరూ కూడా మొత్తం పోతారు. మహాభారతం యుద్ధం పోట్లాడింది ఎవరు? ఒక కృష్ణుడు ఒక్కడే. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత గాంధారి కృష్ణుడి కబురు పెడుతుంది. కృష్ణుడు గాంధారి దగ్గరికి వెళ్తాడు. ఆవిడ అంటుంది, కృష్ణ, నా 100 మంది కొడుకుల్ని చంపించేసావు కదా, నీ మొత్తం యాదవ వంశం మొత్తం కూడా ముసలం బొట్టి మొత్తం కట్టుకుపోతుంది అంటుంది. ఆవిడ ఉసురు, అది శాపం. అలాగే మొత్తం యాదవ వంశం మొత్తం కూడా ముసలం బుట్టి కొట్టుకుపోయింది. కృష్ణుడు తెలుసు, ఎందుకంటే ఆవిడ మహాపతివ్రత, ఆవిడ అన్నదానికి తిరుగులేదు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరినో భయపెట్టించడం కాదు, ఎవరిని మనం తెలిసో తెలియక కూడా బాధ పెట్టకూడదు. మనం ఇల్లు కట్టుకున్నాం, బాగా కట్టుకున్నాం, హాయిగా ఉన్నాం అని అనుకుంటాం, కానీ కొన్ని సందర్భాల్లో కొంతమందికి మన వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అలాంటప్పుడు అది తప్పదు, ఆ ఉసురు. మరి దానికి ఏంటి మార్గం తప్పించుకోవడం? సరే, తెలుసో తెలియకో జరిగింది, మరి ఇప్పుడు ఎలా అంటే కొన్ని పుణ్యాలు చేసుకోవాలి, దానాలు ధర్మాలు. కానీ దానాలు ధర్మాలు కూడా భయంతో కాదు, భక్తితో చేస్తే కానీ ఆ పుణ్యం దక్కదు. ఆ చేసుకున్న పాపానికి అది పరిష్కారం అవ్వదు. భక్తితో అంటే బాగా అవసరం ఉన్నవాడికి అన్నం పెట్టాలి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, బాగా అవసరం ఉన్నవాడిని ఆదుకోవాలి. ఏదో అన్నదానం పెడుతున్నాం మనం. ఈ రోజులు ఎలా అయిపోయిందంటే చాలామంది ఈవెంట్ మేనేజర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కొంచెం డబ్బు ఇస్తే వాళ్ళు అక్కడ ఎక్కడో వెళ్ళి అన్నదానం చేసేస్తున్నారు. అలా కాదు, నిజంగా బాగా ఆకలితో ఉన్నవాడిని వెతికి అన్నం పెట్టాలి, వాడు దీవిస్తాడు.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.